Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం ఉప్పు కషాయం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకి ఒక కొడుకు కూతురు ఉండేవాళ్ళు. వారిద్దరూ క్రమంగా పెళ్ళిడుకు వచ్చారు. కాలక్రమాన కొడుకుకు పెళ్ళి అయింది. కోడలు కాపురానికి వచ్చింది. దాంతో ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళయ్యారు. ఆసామి భార్య, ఆసామి కూతురు, కొత్తగా వచ్చిన కోడలు. ముగ్గురు ఆడవాళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక అవకతవక అనేది జరుగుతూనే ఉంటుంది. ఎంత ఆపినా అది ఆపలేం. ఈ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు తల్లి కూతుళ్లే కనుక వారిద్దరి పద్ధతులు ఇంచుమించు ఒకలాగానే ఉండేవి. దాంతో వారిద్దరి మధ్య ఎటువంటి గొడవలు వచ్చేది కాదు. కానీ కోడలు పరాయి పిల్ల. ఆమె అలవాట్లు వేరు, ఆమె పనులు చేసే తీరు కూడా వేరు. అందుచేత ఆ పిల్లను తమ పద్ధతులకు మార్చుకునేందుకు తల్లి కూతుళ్ళు చాలా శ్రమ పడుతూ ఉండేవారు. కోడలు కనుక ఆమెకు చెప్పినా తెలియదన్నట్టుగా భావించి చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ ఆమెకు చెప్పి విసిగిస్తూ ఉండేవారు. ఇదిలా ఉండగా ఒకరోజు ఆసామి బావమరిది చుట్టపు చూపుగా వచ్చాడు. తన అన్న ముందు అవకతవకలు జరిగితే ఏమనుకుంటాడో, తన పరువు పోతుందేమో అని ఆసామి భార్య ఎంతో ప్రత్యేకతలు తీసుకుని మరీ జాగ్రత్త పడసాగింది. ఆవిడ బిందె తీసుకొని బావికి వెళ్తూ వెళ్తూ కోడలితో, ఏమే, పొయ్యి మీద పులుసు కాగుతుంది, కానీ అందులో ఒక గుప్పెడు ఉప్పు వెయ్యి, మళ్ళీ మర్చిపోగలవు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయింది. 2 రోజుల క్రితం కోడలు పులుసులో ఉప్పు వేయడం మర్చిపోయింది. ఆ సంగతి కోడలికి జ్ఞాపకం చేసే ఉద్దేశంతో అత్తగారు ఆ మాట అంది. చేతిలో ఉన్న పని అయిపోగానే కోడలు పులుసు కళాయిలో ఇంత ఉప్పు వేసి వేరే పని చూసుకోవడం మొదలుపెట్టింది. అయితే మరి కాసేపటికల్లా ఆడబిడ్డ పిడకలు గోడకు కొట్టడం ముగించి చేతులు కడుక్కోవడానికి వంట ఇంట్లోకి వచ్చింది. అక్కడ పొయ్యి మీద కాగుతున్న పులుసును చూసింది. ఆ తెలివి తక్కువ మొద్దు ఎలాగో పులుసులో ఉప్పు వేయడం మర్చిపోయి ఉంటుంది. ఆవిడ ఎటువంటిదో, ఆవిడ అలవాట్లేంటో నాకు పూర్తిగా తెలుసు.
అసలే మామయ్య కూడా వచ్చాడు. ఇప్పుడు ఉప్పు వేయకపోతే ఆయన ముందు మన కుటుంబం పరువు పోతుంది అనుకొని ఆమె గబగబా వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి ఒక పిడికెడు ఉప్పు తీసి పులుసులో వేసింది. గొడ్లకు మేత వేయడానికి వెళ్ళింది. ఇంతలో అత్తగారు నీళ్ల బిందెతో తిరిగి వచ్చారు. పొయ్యి మీద ఉన్న పులుసుని చూశారు. ఆ మొద్దుకి మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేయడం కంటే నేనే వేసుకోవడం నయం అనుకుంటూ ఒక గుప్పెడు ఉప్పు తీసి ఆ పులుసులో వేసేశారు. సరిగ్గా మధ్యాహ్నానికి ఆసామి ఆయన బావమరిది తినడానికి భోజనాలకు కూర్చున్నారు. బావమరిది ముందుగా పులుసు ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. ఇదేమిట్రా, ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయారా ఏంటి అన్నాడు. వెంటనే ఆసామి భార్య, అదేంటన్నయ్యా, నేను పులుసులో గుప్పెడు ఉప్పు వేశానే అని ఎంతో ఆశ్చర్యంగా అన్నది. వెంటనే కూతురు కూడా, నేను కూడా ఓ పిడిగడు ఉప్పు వేశానమ్మా అన్నది. మీరు ఉప్పు వేయడం అసలు మరిచిపోవద్దని చెప్పారు కదా, అందుకని నేను కూడా వేశానత్తయ్య అని అన్నది కోడలు. అది అలా చెప్పండి ముగ్గురు, అందుకే పులుసు పూర్తిగా ఉప్పు కషాయం అయిపోయింది అని ఆసామి బావమరిది నవ్వుతూ అన్నాడు. తన ఇంటి ఆడవాళ్ల మధ్య ఐక్యత లేకపోవడం చూసేసరికి ఆసామికి విపరీతమైన కోపం వచ్చింది. ఇక నుంచి ఈ ఇంట్లో మీరు ఎవరి పనులు వారు చేసుకోవాల్సిందే, కానీ ఒకరి పనులు ఇంకొకరు చేయడానికి అస్సలు వీల్లేదు అని శాసించాడు. దీంతో ఆ ఇంట్లో జరిగే అవకతవకలన్నీ నిలిచిపోయాయి. ఇప్పుడు మనం నాగరికత అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక తోడేలుకు నాగరికంగా జీవించాలని బుద్ధి పుట్టింది. అది ఆ బుద్ధితో ఒక కుక్కతో స్నేహం చేసింది. కుక్క దారిన పోయే జంతువులను పలకరించడం, పరామర్శించడం తోడేలు గమనించింది. ఒకరోజు అవి రెండూ కలిసి ఒక పచ్చిక బయల్లోకి వచ్చాయి. అక్కడ గడ్డి మేస్తున్న ఒక గొర్రె పటేలు కనిపించింది. తోడేలుకు ఆకలి వేస్తుంది. అది కుక్క వైపు తిరిగింది. ఈ గొర్రె పొట్టేలును ఏం చేద్దాం కుక్క అని అడిగింది. నీ ఇష్టం తోడేలా అన్నది కుక్క. తోడేలు గొర్రె పొట్టేలును సమీపించింది. నువ్వు నేల మీద పడుకో అని అన్నది. దేనికి అని అడిగింది గొర్రె పొట్టేలు. నిన్ను చంపి తింటాను అన్నది తోడేలు. అయ్యో, నీకు అంత శ్రమ కూడా ఎందుకు? నోరు తెరిచి నిలబడు, నేను పరిగెత్తుకుంటూ వచ్చి నీ నోట్లో దూకుతాను అంటూ గొర్రె పొట్టేలు అంత దూరం వెనక్కిపోయి విస్సురుగా వచ్చి నోరు తెరిచి నిలబడి ఉన్న తోడేలును డొక్కలో బలంగా కుమ్మింది. ఆ దెబ్బతో స్పృహ తప్పి పడిపోయిన తోడేలు మళ్ళీ స్పృహ తెలియగానే నాగరికతకు ఒక దండం పెట్టి అడవికి తిరిగి వెళ్ళిపోయింది.
ఇప్పుడు మనం మహాభారతానికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్పుకుందాం. అరణ్యవాసం చేస్తున్న పంచపాండవులు ఎక్కడెక్కడి పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటూ మహాత్ముల గాథలు వింటూ వస్తున్నారు. వారు ఒక రోజున పూర్వం శిబి చక్రవర్తి యజ్ఞం చేసిన స్థలానికి చేరుకున్నారు. ఈ చక్రవర్తిని గురించిన అద్భుత కథను రోమశ ఋషి ఇలా వినిపించాడు. చంద్రవంశానికి చెందిన శిబి చక్రవర్తి లెక్కలేనన్ని యజ్ఞాలు చేస్తూ ఉండగా ఒకప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఆకస్మికంగా ఒక పావురం భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి శిబి చేతిపైన వాలింది. రాజా శరణు, రక్షించు రక్షించు అని ఆర్తనాదం చేసింది. వెంటనే చక్రవర్తి పావురంతో నీకు వచ్చిన భయమేమీ లేదు అని అభయమిచ్చాడు. అంతలో భయంకర రూపుడైన ఒక వేటగాడు అక్కడికి వచ్చి, రాజేంద్ర, ఇది నేను వేటాడిన పావురం కనుక ఆ పావురాన్ని నాకిచ్చేయి అని అడిగాడు. అందుకు శిబి, దీనికి నేను అభయమిచ్చి ఉన్నాను కనుక దీనికి బదులుగా మరేదైనా కోరుకో, నేను నీ కోరిక నెరవేరుస్తాను అని జవాబు చెప్పాడు. అప్పుడు ఆ వేటగాడు, రాజా, ఈ పక్షి మాంసానికి సరి అయిన విలువ కలది నీ మాంసమే, కానీ అది అడగడం న్యాయం కాదు కదా, కనుక దయ ఉంచి నా పావురాన్ని నాకిచ్చే అని అన్నాడు. ఈ మాటకు చక్రవర్తి, అయితే ఈ పక్షి మాంసానికి సమానంగా నా మాంసమే ఇస్తాను అంటూ ఒక తక్కెడ తెప్పించాడు. ఒక పక్క ఆ పావురాన్ని ఉంచి రెండో పక్క తన శరీరం నుంచి మాంసం కోసి పెడుతూ వచ్చాడు. చిత్రం, ఎంత మాంసం కోసిపెట్టినా ఆ పావురం బరువుకు సరిపోలేదు. ఇది చూసి శిబి, ఓయి బోయవాడ, నీవు ఈ తక్కెడ పట్టుకో, నేనే ఎక్కి అందులో కూర్చుంటాను అంటూ తక్కెడను ఆ వేటగాడికి ఇవ్వబోతూ ఉండగా ఆ వేటగాడు సాక్షాత్తు దేవేంద్రుడిగాను పావురం అగ్నిదేవుడిగాను శిబి చక్రవర్తికి ప్రత్యక్షమయ్యారు. చక్రవర్తి, నీ త్యాగశీలాన్ని పరీక్షించడానికి మేము ఈ రూపంలో వచ్చాం. నీ కీర్తి చిరస్థాయిలో ఉండుగాక అని దీవించి వారు అంతర్ధానమయ్యారు. ఈ మూడు కథలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.